సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అతనికి పెళ్ళై ఏడాది కూడా పూర్తి కాలేదు. పెళ్లి కాగానే తల్లిదండ్రులు కోల్పోయాడు. కుంగిపోతున్న తనకు కొత్తగా వచ్చిన తన భార్యే అన్నీ తానై అపురూపంగా చూసుకుంది ఆ భర్తని. కొద్ది కాలానికే ఆ జంట కడుపు పండింది. వారి ఆనందానికి అవధుల్లేవు. చనిపోయిన తన తల్లిదండ్రులే మళ్లీ పుడుతున్నారు అనుకున్నాడు. చాలా హ్యాపీగా సాగిపోతున్న అతని జీవితంలో మే ఇరవై రెండవ తేదీ తీరని విషాదాన్ని మిగిల్చింది. నెలలు నిండిన భార్యను హాస్పిటల్కి తీసుకెళ్తే పన్నంటి బిడ్డను కని కన్ను మూసింది. భార్యే ప్రపంచం అనుకున్న అతను అరక్షణం ఆలస్యం లేకుండా పురుగుల మందు తాగేశాడు. ఈ అన్యోన్య దంపతుల విషాదకర స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నెల్లూరు జిల్లా అనుమసముద్రం గ్రామానికి చెందిన కప్పల హజరత్తయ్యకు సంగం మండలం మర్రిపాడుకు చెందిన మహేశ్వరితో ఏడాది కిందట వివాహమైంది. పండు ముసలి వాళ్లైన తల్లిదండ్రులు కొడుకుకి మంచి భార్య దొరికిందన్న ఆనందంతోనే ఉండేవారు. అయితే తీవ్రమైన అనారోగ్యం కారణంగా ఇద్దరు కొద్ది రోజుల తేడాతోనే ప్రాణాలు విడిచారు. తల్లిదండ్రులు కోల్పోయిన హజరత్తయ్య తీవ్ర నిరాశకు లోనయ్యాడు. గమనించిన భార్య ఓదార్చి అన్నీ తానై అతన్ని అపురూపంగా చూసుకునేది. తల్లిదండ్రులు లేని బాధ కూడా లేకుండా చేసింది. ఈలోగానే ఆమె నెలతప్పడంతో ఇద్దరు సంతోషించారు. బుధవారం రోజు మహేశ్వరికి పురిటి నొప్పులు రావడంతో నెల్లూరు జీజీహెచ్ ప్రసూతి వార్డులో చేర్పించారు. ఏమైందో ఏమో, సాయంత్రానికి పండంటి మగబిడ్డను కన్న మహేశ్వరి ప్రాణాలు విడిచింది. ఈ విషయం తెలుసుకున్న హజరత్తయ్య పుట్టిన బిడ్డ గురించి కూడా ఆలోచించకుండా తన ప్రాణానికి ప్రాణమైన భార్య లేనిదే తాను ఉండలేనని పురుగుల మందు తాగి ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. ఇది గమనించిన స్థానికులు హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. అటు తాను లేకుండానే భార్య అంత్యక్రియలు బంధువులు నిర్వహించాల్సి వచ్చింది. అభం శుభం తెలియని అమ్మ పొత్తిళ్లలో ఉండాల్సిన ఆ పసికందు వైద్యుల పర్యవేక్షణలో ఉన్నాడు. విధి ఎంత బలీయమైంది కదా! తల్లి అంత్యక్రియల సమయంలో తండ్రి ఓ ఆసుపత్రిలో, బిడ్డ ఓ ఆసుపత్రిలో ఉండడం. ఏది ఏమైనా ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.